ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడిన రహస్య ఆరోగ్య సూత్రాలు. ప్రతి నలభై రోజులకు శరీరం నందు అనేక మార్పులు జరుగుతుంటాయి. అదేవిధంగా ప్రతి ఇరవై ఎనిమిది రోజులకు మనిషి రక్తంలో మార్పు సంభవించును. పాము కుసుము విడిచినట్లే మనిషి కూడా చర్మ కణాలను విడుస్తాడు. వాటిని మృత కణాలు అంటారు. అవి అత్యంత సూక్ష్మ రూపంలో ఉంటాయి. వీటి గురించి ఆయుర్వేదంలో ఎప్పుడో వివరించింది. రక్తం నందు మార్పు సంభవించు సమయంలో ఆ రోజంతా మగతగా ఉంటుంది. ఒళ్ళు విరవడం ఎక్కువగా జరుగును. ఇలాంటివన్నీ ఆయుర్వేద గ్రంథాలలో నిగూఢముగా ఉన్నాయి. మన ఆయుర్వేదంలో చెప్పబడిన ఆరోగ్య రహస్య సూత్రాలేంటో ఇప్పుడు ఈ video లో తెలుసుకుందాం. ఉదయం సాయంత్రం సమయమునందు స్నానం ఆచరించవలెను. నిత్యం శిరస్సు, ముక్కు, పాదముల యందు తైలమును ఉపయోగించుకోవలెను. బ్రహ్మ ముహూర్తం నందు నిద్ర నుండి మేలుకొనవలెను. మలమూత్ర మార్గములను, పాదములను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవలెను. వెంట్రుకలు, గోర్లు ముప్పై రోజులలో మూడుసార్లు హరించవలెను. భయం లేకుండా ధైర్యవంతునిగా ఉండవలెను. భయం కలుగుటకే రోగములు ఉద్భవించును. పితృదేవతలకు పిండ ప్రదానం చేయువాడుగా ఉండవలెను. గొడుగు తలపాగా కర్ర సహాయముగా ఉంచుకొనుము. కొండలు సంచారం లేని ప్రదేశం నందు ఒంటరిగా ఇవి లేకుండా సంచరించరాదు. కాలం కాని కాలమునందు ఆహారం తీసుకొనడం వలన జఠరాగ్ని చెడును. ఆహారం అతిగా తీసుకొనడం వలన బద్ధకం శరీరమునందు సంచరించును. అనేక రోగాలు శరీరమునందు ఉద్భవించును. శ్రమ చేయుటకు ముందు శరీరముకు విశ్రాంతి ఇవ్వుము. ఆలోచనలతో భోజనం చెయ్యరాదు. సకాలమునందు భోజనం చేయవలెను. అన్ని రకాల రుచులు అనగా తీపి, చేదు, కారం, వగరు, పులుపు, ఉప్పు ప్రతిరోజు తీసుకొనటం అలవాటుగా చేసుకోనవలెను. ఎల్లప్పుడూ ఒకే రుచి తీసుకోవడం బలహీనతకు కారణం అగును. విరుద్ధ ఆహార పదార్థాలు స్వీకరించరాదు. పాలు, నెయ్యి తృప్తిగా తీసుకుంటే ముసలితనము తొందరగా దరిచేరనివ్వదు. పెరుగునందు నాలుగో వంతు నీరు చేర్చిన ఆ మజ్జిగను త్రాగవలెను. అది అత్యంత ఉపయోగకారి. రాత్రి సమయమునందు పెరుగు నిషిద్ధం.
అన్ని పాల కంటే ఆవు పాలు శ్రేష్టం. వృక్ష సంబంధమైన నూనెలలో అన్నిటికంటే నువ్వుల నూనె శ్రేష్టమైనది. నెయ్యిలన్నిటిలో ఆవు నెయ్యి శ్రేష్టమైనది. హృదయముకి మేలు చేయుటలో ఆమ్లరసం శ్రేష్టమైనది. స్నానం శ్రమని తొలగించడంలో శ్రేష్టమైనది. విరిగిన పెరుగు మలమూత్ర మార్గమును అడ్డగించును. ఆహారము అరగనప్పుడు ఉప్పు నీటిలో వేసి తాగిన ఆహారమును ద్రవరూపంలో మార్చి అరిగించును. ఉసిరికాయ పచ్చడి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి తీసుకోవడం వల్ల మీ వయస్సు నిలుపును. నెయ్యి వాతమును పిత్తమును తగ్గించును. నువ్వుల నూనె వాతమును శ్లేష్మమును తగ్గించును. తేనె శ్లేష్మమును పిత్తమును తగ్గించును. కరక్కాయ ఎల్లకాలములో వాడుకొనవచ్చును. ఇంగువ వాతమును కఫమును తగ్గించును. ఆహార దోషములను కడుపు నుంచి మల రూపంలో బయటికి తోసివేయును. జఠరాగ్ని వృద్ధి చెందును. ఉలవలు కిడ్నీలకు ఎంతో మేలు కలుగజేయను. మినుములు శ్లేష్మమును పిత్తమును వృద్ధి చేయును. పప్పు ధాన్యాలలో అన్నిటికంటే పెసలు శ్రేష్టమైనవి. ఆకుకూరలలో పాలకూర శ్రేష్టమైనది. మినుములు అతిగా వాడరాదు. వర్షాకాలంలో నదుల యందు ఉండు వర్షపు నీరు ప్రకృతి హితం కాదు. దుంప జాతులలో అల్లం శ్రేష్టం. ఫలములలో ద్రాక్ష శ్రేష్టం. ఉప్పులలో సైంధవ లవణం శ్రేష్టం. చెరుకు నుండి తయారవు బెల్లం శ్రేష్టం. గొర్రెపాలు గొర్రె నెయ్యి వాడడం మంచిది కాదు. దుంపలయందు బంగాళదుంప అతిగా వాడరాదు. మలమూత్ర వేగములను ఆపరాదు. అరటిపండు పాలతో మజ్జిగతో తినకూడదు, హానికరం. నిమ్మకాయ పాలతో పెరుగుతో మినప్పప్పుతో కూడి తినకూడదు. మద్యం వలన స్మృతి హరించును, అందుకే మద్యం తాగరాదు. నెలసరి సమయంలో స్త్రీతో సంభోగం వలన రోగాలు సంప్రాప్తించును, నపుంసకత్వం సంభవించును. ఆహారము వలన శరీర భాగములు స్థిరత్వం పొందును, బ్రహ్మచర్యము ఆయువృద్ధి పొందించును. మలమూత్ర సమయమునందు వేరే కార్యములు చేయరాదు. మూర్ఖులు నపుంసకుడు వీరితో ఎల్లప్పుడూ సఖ్యం చేయరాదు. సంధ్యాకాల సమయమునందు భోజనం, స్త్రీ సంభోగం, నిద్ర చేయరాదు. మిక్కిలి వేగముగా ప్రవహించే జలమునందు స్నానం చెయ్యరాదు. నోటికి అడ్డు లేకుండా ఆవలింత, తుమ్ము, నవ్వు ప్రచురింప చెయ్యకూడదు.
భూమిని గీయకూడదు, గడ్డి తుంచకూడదు, మట్టి గడ్డలు చేతితో నలపకూడదు, ముక్కుతో శబ్దం చెయ్యకూడదు, పళ్ళు కొరకకూడదు. ప్రతి ఉదయం నోటి యందు నువ్వుల నూనె పోసుకొని తెల్లటి నురుగు వచ్చే వరకు పుక్కులించి బయటకి విడవవలెను. దీనిని దంతధావం చేయుటకు పూర్వం చేసేవారు. దీన్ని ఆయిల్ పుల్లింగ్ అని వ్యవహరిస్తారు. దీని వలన దంతములకు బలము కలుగును, దంతవ్యాధులను మీ దరి చేరనివ్వదు. పైన చెప్పబడిన ఆరోగ్య రహస్య సూక్తులు తప్పక పాటించవలెను. అలాగే మీరు పాటిస్తారని మేము ఆశిస్తున్నాము. సర్వే జన సుఖినో భవంతు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.